జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తుది దశకు చేరుకుంటున్న తరుణంలో విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తున్నారు ఎందుకు ఖర్చు పెడుతున్నారు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తున్నారో రకరకాల మార్గాల ద్వారా అప్పులు తెస్తూ ఆ డబ్బుల్ని విచ్చలవిడిగా అంటే బడ్జెట్కి ఏమాత్రం సంబంధం లేకుండా ఒక్కొక్క నెలలో రెవెన్యూ ఖర్చు అనే పద్ధతి కింద అన్నిటినీ ఖర్చు చెప్పకుండా రెవెన్యూ ఖర్చు అంటూ చెప్తూ వేలకు వేల కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు ఉదాహరణకి క్యాగు లెక్కల ప్రకారం మన కొన సమాచారం ప్రకారం క్యాగు లెక్కలు చూస్తే జనవరి మాసానికి క్యాగు లెక్కలు వచ్చాయి ఆ దీని ప్రకారం చూస్తే ఒక్క జనవరి నెలలోనే మాత్రమే రెవెన్యూ ఖర్చు అంటే రోజువారీ ఖర్చు అంటారు దాన్ని సో రెవెన్యూ ఖర్చు కింద దాదాపు పదివేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఈ పదివేల మూడు వందల కోట్లు ఎందుకు ఎక్కువ ఉంటున్నారంటే జనరల్గా ప్రతి నెల రెవెన్యూ ఖర్చు ఒక నాలుగైదు వేల కోట్లు ఉంటుంది మ్యాక్సిమం ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు ఎప్పుడు దాటదు గత సంవత్సరం కానీ దాని ముందు సంవత్సరం కానీ ఈ జనవరి మాసానికి ముందు సంవత్సరాల ముందు మంత్స్లా కానీ ఎక్కడ కూడా ఆరేడు వేల కోట్లు దాటం లేదు ఆ దాటని పరిస్థితుల్లో ఒక్క జనవరి నెలలో మాత్రమే పదకొండు వేల కోట్లు దాదాపు పదివేల నాలుగు వందలు ప్లస్ ఎక్స్ట్రా ఈ ఇంత ఖర్చు ఒక నెలలోనే అంటే దాదాపు ఐదు ఆరు ఐదు ఐదున్నర వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టేసింది గవర్నమెంట్ కానీ క్యాగ్కి ఇచ్చిన లెక్కలో మాత్రం పదివేల మూడు వందల కోట్లు రెవెన్యూ ఖర్చు అంటూ చిన్న పద్ధతిని చూపిస్తారు క్యాగ్ కూడా అర్థం చేసుకోవాలి ఎందుకంటే దాదాపు ఇంత ఖర్చుని ఒక చిన్న స్టేట్మెంట్ కింద రెవెన్యూ ఖర్చు అంటూ ఇచ్చేస్తే ఇంకా ప్రతినెలా ఈ ఏమంటారు గవర్నమెంట్ ఖర్చులు ఇచ్చేం లాభం పదివేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాము రెవెన్యూ ఖర్చు కింద అంటే ఆ పదివేల మూడు వందల కోట్లు బ్రేకప్ ఇవ్వకపోతే ఏం లాభం క్యాగ్ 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 యొక్క పారదర్శకత ఇక్కడ ఎక్కడొస్తుంది సరే ఇప్పుడు ఇంత ఖర్చు ఒక నెలలోనే ఎక్స్ట్రా పెట్టినప్పుడు అందరూ ఏమవుంటాం అంటే అబ్బా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పెద్ద ప్రాజెక్ట్ పెట్టారు లేకపోతే పెద్ద స్కీమ్ ఇచ్చారు సంతోషం లే కనీసం ఖర్చు అనుకుందాం కానీ ఏ స్కీములు లేవు కొత్తగా ఏ స్కీములు లేవు మాసానికి ఐదు వేల కోట్లు ఉండే ఖర్చు ఒక్కసారిగా పదివేల మూడు వందల కోట్ల గెలిపోయింది ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టారు మిగతా ఖర్చులు అంటే వడ్డీలు కట్టడం సబ్సిడీలు సిబ్బంది జీతాలు పెన్షన్లు ఇవేవి మారలేదు ఇవన్నీ అట్లే ఉన్నాయి కానీ ఖర్చు మాత్రం ఒక్కసారిగా పదివేల మూడు వందల కోట్లకు వెళ్ళిపోయింది ఏ అస్మదీయులకి పేమెంట్లు ఇచ్చారు ఏ కాంట్రాక్టర్లకి పేమెంట్లు ఇచ్చారు ఎన్నికలు వచ్చేసాయి కోడి వచ్చేస్తుంది అంటూ జనవరి నెలలోనే మీ పందారానికి తరలేపేశారా ఎక్కడి నుంచి పెట్టారు ఈ ఖర్చు కనీసం ప్రజలకి మీరు జీవోలు ఇవ్వరు అన్ని కాన్ఫిడెన్షియల్ సెక్షన్లో పెట్టేస్తారు అంటే ప్రజలకు ఏమాత్రం తెలియకుండా ఏ మాత్రం పారదర్శకత అనేది లేకుండా ట్రాన్స్పరెన్సీ అనేది సున్నా మీరు ఖర్చు మాత్రం బ్రహ్మాండంగా పెట్టేస్తారు ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి ఈ రెవెన్యూ ఖర్చు అని పెట్టిన దీంట్లో అసలు ఏం ఖర్చు పెట్టారు ఏ కాంట్రాక్టర్ల కోసం ఇందాక నేను చెప్పినట్టు ఏ అస్మదీయుల కోసం ఈ ఈ ఖర్చు అయింది అసలు రెవెన్యూ ఖర్చు ఏంటి అంటే మామూలు సామాన్యులకి డౌట్ రావచ్చు ఏంది రెవెన్యూ ఖర్చు అంటే కాఫీలు టీలు డీజిల్లు పెట్రోలు కాంట్రాక్టర్లు పేమెంట్లు ఏదైనా సరే రోజువారీ పేమెంట్లు రెవెన్యూ ఖర్చు ఉంటారు స్పెసిఫిక్గా ఒక్కొక్క స్కీమ్ ఇచ్చినప్పుడు నాన్ ప్లాన్ ఎక్స్పెండిచర్ అంటే ప్లాన్ ఎక్స్పెండిచర్ ఇప్పుడు ఆ యొక్క రెండు పదాలు లేవు కేవలం రెవెన్యూ ఎక్స్పెండిచర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెండే ఉన్నాయి ఏదన్నా అదనంగా స్పెసిఫిక్ స్కీములు పెడితే ఆ స్కీములు పేర్లు ఇస్తారు సో మొత్తానికి క్యాకి ఇచ్చిన రిపోర్ట్లో సింపుల్గా రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే రెండు లక్షల తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఖర్చు పెడితే ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రెవెన్యూ ఎక్స్పెండిచర్ మరి ఈ లెక్కలు ఎప్పుడు వస్తారా బాబు అంటే సంవత్సరం సంవత్సరం తర్వాత వస్తాయన్నమాట నెక్స్ట్ బడ్జెట్ ఇస్తారే అప్పుడెప్పుడో అప్రోప్రియేషన్ ఆఫ్ అకౌంట్స్ అని చెప్పి ఒక్కొక్క పద్ధతిలో ఏం ఖర్చు పెట్టారు అంటూ వస్తుంది అది మనకి ఎట్ట అర్థం కాదు మన దాకా రాదు అప్పటికి పుణ్యకాలం పూర్తి అయిపోయింటుంది సో ఎలక్షన్ ముందర ఈ ఖర్చు ఎందుకు పెడుతున్నారు కా లెక్కల ప్రకారం జనవరి మాసంలో జనరల్గా ప్రతి మాసం నాలుగున్నర నుంచి ఐదున్నర వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అదే ఎక్కువ ఉంటున్నావు ఈ సంవత్సరంలో జనవరి మాసంతో దాకా దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు ప్రతి నెల ఐదారు కో ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసే జగన్మోహన్ రెడ్డి గారు జనవరి నెలలో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేశారు ఎయిట్ థౌజండ్ ఫోర్ ఎయిటీ ఫోర్ క్రోడ్స్ రెవెన్యూ ఖచ్చితము పదివేల మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఒక రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా రెండు రెండున్నర వేల కోట్ల రూపాయలు అదనంగా అప్పు చేశారు ఈసారి సరే ఈ అప్పు ఎక్కడి నుంచి వచ్చింది అంటూ ఆర్బీఐ సైడ్ పోయి చూసాం మేము ఆర్బీఐ ఆర్బీఐలో కరెక్ట్గా ప్రతి వారం ఎంత అప్పు తీసుకుంటుందో నికరంగా ఇస్తారు నాట్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఎంతెంత ఆర్బీఐ ద్వారా అప్పు తీసుకుంటుంది ఆర్బీఐ దీంట్లో చాలా నిశితంగా పరిశీలిస్తే జనవరి మాసంలో ఆరు వేల ఐదు వందల యాభై కోట్లు మాత్రమే అప్పు తీసుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ కోట్స్ ఆర్బీఐ ద్వారా మరి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అని చెప్తున్న క్యాగ్ తప్ప లేకపోతే ఆర్బీఐ తప్ప లేదు ఇద్దరూ కరెక్టే క్యాగ్ లెక్క ప్రకారం ఎనిమిది వేల నాలుగు వందలు తీసుకుంది నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఎయిట్ థౌసండ్ ఫోర్ ఎయిటీ ఫోర్ క్రోడ్స్ ఆర్బీఐ ద్వారా సిక్స్ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఈ మధ్యలో రెండు వేల నూరు కోట్లు ఉంది ఏదో కార్పొరేషన్ నుంచి దొంగ లెక్కల ద్వారా తీసేసుకున్నారు ఏపీఎండిసిలో తీసుకున్నారు దానికి నెక్స్ట్ చూద్దాము ఇది ఎవరికీ తెలియకుండా ఆర్బీఐ ద్వారా తీసుకోలేదు మన ఎక్కడ నుంచి చూసుకున్నట్టు ఏ కార్పొరేషన్ చూసుకున్నారో ఏ ప్రభుత్వ శాఖ నుంచి సొమ్ము గవర్నమెంట్కి దారి మళ్లించుకున్నారో ఏ కార్పొరేషన్ నుంచి భయపెట్టో బెదిరించో బామాలో ఖర్చు బచమాల్లో ఉంటూ సేపటికి వార్నింగ్ వెళ్ళడం ఇవ్వడం బెదిరించడమే కదా సో బెదిరించి మరి ఏ కార్పొరేషన్ అప్పు తీసుకున్నారు మహాశయ చెప్పాల్సిన అవసరం లేదంటారా రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా మీరు ఎక్కడి నుంచో తీసుకున్నప్పుడు కనీసం ఆ మాట ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదా మీ ఇష్టం వచ్చిన ఖర్చు పెట్టుకోవచ్చా పోనీ లేదు లేదు ఇది మామూలు ఖర్చే ప్రతిసారి పెట్టే ఖర్చే అని బుగ్గన్ రాజేంద్ర గారు కావచ్చు లేకపోతే ఆయన దువ్వరు కృష్ణ గారు వస్తారు అది మామూలు ఖర్చు ఏం లేదు మామూలు పెడుతున్నాం కొత్త కొత్త మీ ఊరికే మా మీద అభండాలు వేస్తారు మీకు అసలు తెలియదు అది ఇది మేమంతా ఫ్రెష్ కిషర్లు అంట ఆయన చెప్తారు మీరు చాలా తెలియగల వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు అందుకనే మేము మేము అడుగుతున్నాం సార్ అక్టోబర్లో మీ యొక్క రెవెన్యూ ఖర్చు ఐదు వేల ఆరు వందల అరవై రెండు కోట్లు నవంబర్లో ఐదు వేల మూడు వందల కోట్లు డిసెంబర్లో ఆరు వేల ఆరు వందల కోట్లు జనవరి మాసానికి వచ్చేప్పటికి పదివేల మూడు వందల అరవై ఎనిమిది కోట్లు నాలుగున్నర వేల కోట్లు ఐదు వేల కోట్లు ఒక్కసారిగా పెరిగిపోయింది సరే మేము కావాలంటే ఏదో అమ్మఒడి స్కీమ్ ఇంకో స్కీమ్ ఏమన్నా పేమెంట్లు చేస్తుంటారేమలే ఆ మంది అందువల్ల ఎక్కువ చూపిస్తుంది ఈ ఈ మంతా స్కీములు పేమెంట్ చేస్తుంటే లాస్ట్ ఇయర్ కూడా చేస్తుండాలి కదా ఇదే సమయంలో ప్రతిసారి ఒకేసారి ఇస్తారు కదా ఒక్కొక్కసారి ఒక్కొక్క మంత్లో ఇవ్వరు కదా పోనీ లాస్ట్ టైం రెండు వేల ఇరవై రెండు ఈ ఇరవై మూడు లెక్కలు గుర్తిస్తాం మేము చూస్తే అక్టోబర్లో ఐదు వేల నాలుగు వందలు ఈసారి ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్తో టూ హండ్రెడ్ కోర్స్ తగ్గి ఎక్కింది లాస్ట్ ఇయర్ నవంబర్లో ఐదు వేల తొమ్మిది వందలు ఈసారి ఐదు వేల మూడు వందలు ఏం పద్ధతి లేదు లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఐదు వేల వంద ఈసారి ఆరు వేల ఆరు వందలు వెయ్యి కోట్లు పెరిగింది లాస్ట్ ఇయర్ ఏడు వేల ఐదు వందల ఐదు వందలు జనవరిలో ఈసారి పదివేల మూడు వందలు అట్ట తీసుకుంటే కూడా మూడున్నర వేల కోట్ల రూపాయలు వేల వేల కోట్లు అంటే లెక్క లేకుండా పోయింది అసలు పక్కన ఎన్నున్నాలు ఎన్ని సున్నాలు ఉంటాయి మళ్ళీ అంటే తెలుసు కూడా చావు వీళ్ళు ఏడు వేల మూడు వందల కోట్లు లాస్ట్ టైం పెడితే ఈసారి పదివేల మూడు వందల కోట్లు మూడు వేల కోట్లు అదనంగా ఏం ఖర్చు పెట్టారు చెప్పరు అంత రహస్యం దట్టు ఎన్నికల ముందు వస్తున్నాయే పోనీ మేము అనుకున్నాం పోనీ ఇంట్రెస్ట్ పేమెంట్లు ఏమైనా వడ్డీలు అప్పులు తీస్తున్నారు కదా వడ్డీలు ఏమైనా ఎక్కువ కట్టారు కట్టారేమో సెప్టెంబర్లో రెండు వేల నాలుగు వందల కోట్లు అక్టోబర్లో రెండు వేల నాలుగు వందల కోట్లు నవంబర్లో రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు డిసెంబర్లో రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు జనవరిలో కూడా అంతే రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు అంటే ఏమి ఎక్స్ట్రా ఏం వడ్డీలు కట్టలేదు పోనీ జీతాలు ఏమన్నా ఖర్చులు ఎక్కువ పెట్టారేమో అనుకున్నాం సెప్టెంబర్లో నాలుగు వేల కోట్లు అక్టోబర్లో ఐదు వేల కోట్లు నవంబర్లో నాలుగు వేలు డిసెంబర్లో నాలుగు వేల ఉన్నది జనవరిలో నాలుగు వేల ఉన్నది ఎక్కడికి వెళ్ళాయి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఖర్చు అదనంగా మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టారు మీరు ఏ ఖర్చు పోనీ పెన్షన్లకు ఏమన్నా మూడు వేలు రూపాయలు పెంచారు కదా దానికి ఇచ్చారేమో ఏమన్నా వాదించవచ్చు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి గత ఆరు నెలలుగా చూస్తే పదిహేను పదహారు వందల కోట్ల కంటే పెన్షన్లు మించలేదు మరి ఎక్కడికి వెళ్ళా ఏ పేమెంట్లు ఏ అసలు ఎవరికి ఇచ్చారు డబ్బు మన వాళ్ళకి ఇచ్చారా లేకపోతే ఏమంటారు ఇచ్చారా అణుచోళ్ళకి ఇచ్చారా మీ సొంత కంపెనీలకు ఇచ్చారా కాంట్రాక్టర్లకు ఇచ్చారా ఎవరికి ఎన్నికలు వస్తున్నాయని చెప్పి పేమెంట్లు ఇచ్చేశారు ఏ ఏ ఖర్చు కింద ఆ పేమెంట్ రాసేసారు రెవెన్యూ ఖర్చు ఉంటూ సింపుల్ రాసేసారు గత స్టార్టింగ్ ఏప్రిల్లో కూడా ఇంతే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టామని చెప్పి మీ ఖమ్మం చెందిన ఒక నాయకుడు కంపెనీకి మన రాష్ట్రంలో ఉండే ఇతర రెట్ల కంపెనీలకి పేమెంట్లు ఇచ్చేశారు లక్కేమో పదహారు వేల కోట్ల రూపాయలు క్యాపిటల్ ఎక్స్పె ఎక్స్పెండిచర్ పెట్టామన్నారు కానీ ఇచ్చింది మాత్రం మీ ముగ్గురు నలుగురు రెట్ల కంపెనీలకు మాత్రమే ఇచ్చారు పేమెంట్లు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి రహస్యం తెలుగుదేశం పార్టీ యొక్క డిమాండ్ ఏంటంటే ఎన్నికలు వస్తున్నాయి కోడ్ కూడా ఆల్రెడీ వచ్చేసింది సో తమ అంచెళ్ళకి తమ కంపెనీలకి తమ వాళ్ళకి మన వాళ్ళకి కాంట్రాక్టర్లకి పేమెంట్లు ఇచ్చేస్తున్నారు ఈ వ్యయ నియంత్రణ లేకపోతే ఈ డబ్బులు అట్లే వెళ్ళిపోతుంటాయి ఎయిట్ థౌజండ్ ఫోర్ ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫోర్ ఎయిటీ ఫోర్ క్రోడ్స్ అప్పు తెచ్చామని చెప్పాం కదా ఎయిట్ థౌజండ్ ఫోర్ ఎయిటీ ఫోర్ క్రోడ్స్లో ఆరు వేల ఐదు వందల కోట్లు ఇందాక నేను నేను చెప్పాను ఆర్బీఐ నుంచి తెచ్చారు మిగతా రెండు వేల చిల్లర కోట్లు ఎక్కడి నుంచి తెచ్చారు ఏ కార్పొరేషన్ తెచ్చారు అంటే ఎందుకు నేను స్పెసిఫిక్గా కార్పొరేషన్ అంటున్నాను అంటే ఆర్బీఐలో తేలేదు మీరు కొత్తగా మీకు కొత్తగా ఇన్కమ్ ఏమీ రాలేదు ఇన్కమ్ ఏమి మూడు నాలుగు వేల కోట్లు మీకు పెరిగిపోలేదు క్యాక్ స్పష్టంగా చెప్తోంది ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారని మరి ఈ రెండు వేల నూరు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి ఎందుకు ఖర్చు పెట్టారు పదివేల కోట్ల రూపాయలు ఇది చెప్పాల్సిన అవసరం ఉంది కదా అంటే ఏమి చెప్పకుండా డబ్బులు అదేదో సూట్ కేసు మార్చుకున్నట్టు మీరు మీరే అప్పులు తెచ్చుకోవాలి మీ ఇష్టం వచ్చింది ఖర్చు పెట్టేసుకుంటారా బడ్జెట్కి ఏమాత్రం సంబంధం లేకుండా అసెంబ్లీలో పాస్ చేసిన బడ్జెట్కి మీరు పెట్టే ఖర్చుకి ఏ రకమైన సాపత్యం ఉండదు ఎన్నికల ముంగిట్లో ఇంత పెద్ద ఎత్తున పేమెంట్లు చేయొచ్చా ఏ బేసిస్ మీ చేస్తారు అసలు మీరు సరే ఇది కాకుండా ఏపీఎండిసి కొద్దాం ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దీనికన్నాకి వస్తాం ఈ ఏపీఎండిసి ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ట్వంటీ డేస్ బ్యాక్ మాకు కార్పొరేషన్లో చాలా అవసరాలు ఉన్నాయి దానికని మేము అప్పులు తీసుకోవాలి అంటూ బాంబే స్టాక్ మార్కెట్లో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు విలువైన బాండ్లు జారీ చేసింది ఏపీఎండిసి బాండ్లు జారీ చేసింది అదొక సర్వస్వతంత్రమైన కార్పొరేషను దాని కింద మైన్స్ అన్నీ ఉంటాయి ఆ మైన్స్ కోసం ఏడు వేల కోట్ల రూపాయలు మా సొంత అవ అవసరాల కోసం ఉంటూ ఇచ్చారు ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంట్తో అది లిస్ట్ అయినాయి బాగానే ఉంది ఇక్కడ దాకా ఏ ప్రాబ్లం లేదు వాళ్ళకి ఏం ఖర్చులు ఉన్నాయో మనకు తెలియదు ఒకవేళ కార్పొరేషన్ కాబట్టి చాలా మైన్స్ ఉన్నాయి కాబట్టి ఖర్చులు ఉంటాయి అనుకున్నాం మైన్స్ డెవలప్ చేస్తారు లేకపోతే మైన్స్ ఎక్స్ట్రా ఉంటాయని అనుకున్నాం కానీ జరిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి మార్చిలో అప్పులు కూడా మానేసింది సెంట్రల్ గవర్నమెంట్ ఎవరన్నా సరే ఆర్బిఐ ఆర్బీఐ సైట్లో వెళ్ళి చూడండి మార్చిలో ఒక్క అప్పు కూడా తీసుకోలేదు విచ్చలవిడిగా అప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మార్చిలో చుక్కలు కనిపిస్తున్నాయి అప్పులు ఇవ్వటం లేదు సెంట్రల్ గవర్నమెంట్ అప్పులు మానేసింది జనవరి ఫిబ్రవరి దాకా వచ్చింది మోడీ గారు ఎందుకో సీత కన్నేశారు పాపం పట్టించుకోలేదు అందుకని డిఫాల్ట్ కాకూడదని అనుకుంటే డిఫాల్ట్ కాకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు లేనిదే బండి నడవదు అందుకోసమని లేదంటే ఇంకేమైనా ఖర్చు పెట్టవలుచుకున్నారో మనకు తెలియదు కానీ ఏపీఎండిసి తన కార్పొరేషన్ అవసరాల కోసం బాండ్లు జారీ చేసి తెచ్చుకున్న ఏడు వేల కోట్ల రూపాయలని వెంటనే మీరు గవర్నమెంట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేయండి అంటూ తాకేది పంపించారు అక్కడ మనం ఒక రెడ్డి గారు ఉన్నారు వెంకటరెడ్డి గారు సెంట్రల్ నుంచి డిప్యూటేషన్ మీద వచ్చారు వెంకటరెడ్డి గారు అసలు ఏమంటే లాయల్టీ టు ది కోర్ ఆయనంత లాయల్టీ ఎవరికి ఉండదు సో గారు గమ్మం తలుపేశారు బోర్డు మీటింగ్ పెట్టారు కొంతమంది రాలేదు కొంతమంది వచ్చిన వాళ్ళు ఒప్పుకోలేదు ఆయన కాతరి చేయలేదు మొత్తం ఏడు వేల కోట్ల రూపాయలని కనీసం కొంతన్నా మాకోసం ఉంచండి అయ్యా అని బోర్డు మెంబర్లో కొంతమంది చెప్తున్నా కూడా వినకుండా వెంకటరెడ్డి గారు మొత్తం ఎండి మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ ఏపీఎండిసి వెంకటరెడ్డి గారు మొత్తం డబ్బుని గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చిల్లి గవ్వ కూడా ఆ ఏడు వేల కోట్ల రూపాయలు బాండుతో బాండ్లు జారీ చేసి తెచ్చుకున్న డబ్బుని గవ్వ కూడా ఉంచకుండా ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ చేశారు ఎవరిచ్చారు వెంకటరెడ్డి గారు మీకు అధికారం యువర్ ఓన్లీ అన్ ఎంప్లాయీ యువర్ ఓన్ డెప్యుటేషన్ యూ మైట్ బి అన్ సివిల్ సర్వీసెస్ ఆఫీసర్ బట్ యువర్ ఓన్లీ అన్ ఎంప్లాయీ అది ఉంది పర్మిషన్ ఏ బేసిస్ మీద మీరు గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు ఒక పాయింట్ రెండో పాయింట్ కార్పొరేషన్ తన తన అవసరాల కోసం తెచ్చుకున్న డబ్బుని మీ రెడ్డి గారుల చేత రెడ్డి గారుల చేత ట్రాన్స్ఫర్ చేసుకొని ఖర్చు పెట్టే అధికారం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి ఎలా వస్తుంది దట్టు ఎన్నికల కోడ్ వచ్చేసిన తర్వాత ఎన్నికల కోడ్ వచ్చి ముందు రోజు ట్రాన్స్ఫర్ చేశారో లేకపోతే దొంగతనంగా ఆ రోజు రాత్రి చేశారో మనకు తెలియదు కానీ ట్రాన్స్ఫర్ అయితే జరిగిపోతుంది కోడ్ వచ్చేసిన తర్వాత ఒక కార్పొరేషన్ నుంచి డబ్బులు తీసుకొని ఏ బేసిస్ మీద మీరు ఖర్చు పెట్టుకుంటారు ఇది అసంబద్ధం కాదా ఇది ఫైనాన్షియల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్కి వ్యతిరేకం కదా ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి సారించాలి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది ఇట్లా ఎక్కడ పడితే అక్కడ దొరికిన చోటల్లా డబ్బులు తీసేసుకుంటూ ఆ డబ్బులు రేపు కట్టాల్సింది ఎవరు ఏపీఎండిసీనే కదా వెంకటరెడ్డి గారు ఐ థింక్ గోయింగ్ టు గారు రిటైర్డ్ వదలం రిటైర్ అయిపోతే ఎక్కడ పోతారు ఏ ఈ ప్రపంచాన్ని వదిలిపోలేరు కదా మ్యాక్సిమం అంటే ఇండియాని వదిలిపోతారు అక్కడి నుంచి లాక్కొస్తాం మీ ఇష్టం వచ్చినట్టు ఇవ్వడానికి ఎండి వెంకటరెడ్డి గారు ఎవరు తీసుకోవడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏదైనా సూట్ కేసు మార్చుకుంటారా మీ ఇద్దరు కలిసి ఏడు వేల కోట్ల రూపాయలు అయ్యా ఒకటి రెండు కాదు ఏడు వేల కోట్లు మీకు వేల కోట్లన్నీ చిల్లర పెంకులు ఉన్నాయి ఏ అధికారంతో ఆ ఏడు వేల కోట్ల రూపాయలు నువ్వు గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేశారు వెంకటరెడ్డి గారు ది ఎండి ఆఫ్ ఏపీఎండిసి షుడ్ ఆన్సర్ వాట్ ఈస్ ది పవర్ దట్ ఆస్ గివన్ హిమ్ టు ట్రాన్స్ఫర్ దిఫ్టీ అమౌంట్ ఆఫ్ సెవెన్ థౌసండ్ క్రోర్స్ అన్యాయం కదండి వెంకటరెడ్డి గారు ఒక్కసారి ఒక్కసారైనా ఆలోచించారా గవర్నమెంట్ మాది రాబోతోంది ఖచ్చితంగా చెప్తున్నాను ఈ రాష్ట్ర పరుడిగా చెప్తున్నాను మీ ఇష్టం వచ్చినవి ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు ఖర్చు పెట్ట పెట్టుకోవడానికి ఇది ఏమన్నా గవర్నమెంటా ఇంకేమన్నానా మనకు రాజ్యాంగం పాడు పత్తి కదా మీ ఇద్దరు కాదు కదా ఇక్కడ దాన్ని గవర్నమెంట్ నడిపేది అక్కడ ఒక ఆయన ఉన్న రావత్ అని ఆయన ఆయన తీసుకుంటారు అసలు ఆర్థిక శాఖని ఎలా నడపకూడదు రావత్ గారిని గత మూడు సంవత్సరాలుగా రావత్ గారు చేసిన పరిపాలన బాపత్తును పరిశీలిస్తే అర్థమవుతుంది ఎలా నడపకూడదు ఆర్థిక శాఖ రావత్ గారిని చూసే నేర్చుకోవాలి సార్ ఈ వెంకటరెడ్డి గారు రావత్ గారు ఈ డెప్యూటేషన్ మీద వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్లు అందరికీ చెప్తున్నాం వీఆర్ గోయింగ్ టు టేక్ అ స్ట్రిక్ట్ యాక్షన్ ఖచ్చితంగా రిటైర్ అయినా కూడా మేము మిమ్మల్ని వదిలిపెట్టాం ఎందుకంటే రాష్ట్రాన్ని అత్తలాకుతలు చేసిపోతున్నారు ఈ రాష్ట్రం మీది కాదు మాది మా ప్రజలది అందరి ప్రజలది నాలుగు కోట్ల మంది ప్రజలది మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు పేమెంట్ చేయడానికి ఇదేమన్నా మీ ఇంట్లో సమ్మా మీ ఇంట్లో సమ్మిస్తున్నావా మీ ఇంట్లో సమ్మె అయితే పోయించుకోపోండి మాకే అభ్యంతరం లేదు మీ ఇష్టం వచ్చిన పేమెంట్ చేసుకోండి మీ ఇంట్లో సమ్మె అయితే కార్పొరేషన్ షమ్ముని ఏ విధంగా ఇస్తారు బాస్ మీరు వెంటనే వెంటనే ఎలక్షన్ కమిషన్ ఈ విషయంలో దృష్టి పెట్టాలి బడ్జెట్తో సంబంధం లేకుండా రెవెన్యూ ఖర్చు కింద వేల వేల కోట్లు ఖర్చు పెడుతూ ఆ రెవెన్యూ ఖర్చు అనే ఒక బ్లాంకెట్ కింద దాన్ని తోసేస్తూ మొత్తం పేమెంట్లని ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ టైప్ ఆఫ్ ఖర్చు పెట్టడం పక్క కార్పొరేషన్ నుంచి తీసుకురావడం ఆరున్నర వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ ద్వారా తీసుకుంటే క్యాకేమో ఎనిమిది రెండు వేల కోట్ల రూపాయలు ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కోట్స్ తీసుకున్నామని చెప్తుంది మిగిలిన రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి పోయాయో అంటే ఆ రెండు వేల కోట్ల రూపాయలు జనం జనవరిలో ఇంకా ఫిబ్రవరి లెక్కలు మన దగ్గర రాలేదు వస్తే ఇంకేం వస్తాయో తెలియదు ప్లస్ ఇప్పుడు ఐదు వేల కోట్ల రూపాయలు అంటే కార్పొరేషన్ దగ్గర నుంచి మీరు రెండు నెలల్లోనే దాదాపు ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ డబ్బులు గవర్నమెంట్లోకి తీసుకునేసారు ఆ కార్పొరేషన్ అట్లా మరి కార్పొరేషన్ దివాళు తీస్తే మీ ఇష్టం పెట్టు ఖర్చు పెట్టారు మీ పాడికి మీరు వెళ్ళిపోతారు మీ ఐదు సంవత్సరాలు ఒక ఛాన్స్ పూర్తి అయిపోయింది కాబట్టి మీరు వెళ్ళిపోవడం గ్యారంటెడ్ మరి వచ్చిన తర్వాత ఈ అమ్మాబాబు తప్పులన్నీ తీర్చేది ఆ కార్పొరేషన్ కద కట్టుకోవాలి వెంకటరెడ్డికే వెంకటరెడ్డి దులుపుకొని వెళ్ళిపోతాడు వెంకటరెడ్డి గారు చొక్కా దులుపుకొని వెళ్ళిపోతారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా హ్యాపీగా ఆయన ఇంట్లో ఆయన ఉంటారు నెక్స్ట్ ఐదు పదివేలు పదిహేదేళ్ల పాటు ఎట్లా వచ్చేది లేదు కాబట్టి టీడీపీ డిమాండ్స్ టీడీపీ డిమాండ్స్ అండ్ ఎంక్వైరీ ఇన్ టూ ఆల్ దిస్ ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించాలి క్యాగ్ కూడా ఇన్ని ఖర్చులు ఎలా పెడుతోంది అని క్యాగ్ క్వశ్చన్ చేయాలి ప్రతి నెల రెవెన్యూ ఖర్చు బ్రేకప్ అనేది కూడా క్యాగ్ ఇవ్వాలి ఆ రెవెన్యూ ఖర్చుని ఒక బ్లాంకెట్ కింద మొత్తం ఖర్చులన్నీ తోసేస్తూ ప్రజలకు తెలియకుండా ఏమాత్రం ట్రాన్స్పరెన్సీ లేకుండా పారదర్శకత అనేది మినిమం సున్నాతో ఉన్న ఈ ప్రభుత్వం మీద వెంటనే క్యాక్స్ స్పందించాలి ఎలక్షన్ కమిషన్ ఈ యొక్క వ్యయ నియంత్రణ ఖర్చుని ఎక్స్పెండిచర్ ఖర్చుని స్టాప్ చేయాలి ఇష్టం వచ్చినట్టు కార్పొరేషన్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటూ ప్రభుత్వానికి ప్రజలకు ఏమాత్రం బా జవాబుదారీ లేకుండా ఉన్న ఇట్లాంటి ఏపీఎండిసి వెంకటరెడ్డి లాంటి వాళ్ళని ఖచ్చితంగా కట్టడి చేయాలి ఈ లో ఈ యొక్క ప్రభుత్వం ఇట్లాంటి అపసవ్య విధానాలను అవలంబించకుండా ఎలక్షన్ కమిషన్ వెంటనే కట్టడి చేయాలని తెలుగుదేశం పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది